Hello hi welcome back to our channel. So ఏంటి మా పాపని చూపెడుతున్నా అంటున్నా అనుకుంటున్నారా? అయితే ఈరోజు వీడియో వచ్చేసి వాల్యూ జోన్ హైపర్ మార్ట్ అండి. సో మొన్న రీసెంట్గా బాలకృష్ణ గారు ఓపెన్ చేశారుగా మన నాచారంలో. చాలా పెద్ద మాల్, తెలంగాణలోనే బిగ్గెస్ట్ మాల్ అన్నమాట. క్రౌడ్ కూడా ఎంత పెద్ద మాల్ అంతే క్రౌడ్గా ఉంది. అయితే మేము ఈ వీక్లోనే వెళ్దాము, ఆఫర్స్ అనేవి ఎలా ఉందనేది ఒకసారి వ్యూయర్స్కి చూపెడదాము, ఇది ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అవుతుందనే ఉద్దేశంతో మేము ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అట్లా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి క్రౌడ్ ఎంత ఉందో మీకు ఒకసారి చూపెడతాను. అయితే మాట వచ్చేసి నాచారంలో అంతకుముందు వేరే మాట ఉందంట ఈ ప్లేస్లో, స్పార్క్ అని. ఆ ప్లేస్లోనే దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. కానీ ఇది తెలంగాణలోనే అతిపెద్ద biggest value zone hyper mart అన్నమాట. సో దీనిలో ఫుడ్ కోర్ట్ ఉంది, గేమింగ్ జోన్ ఉంది, గ్రాసరీ జో గ్రాసరీ స్టోర్కి రిలేటెడ్ మన ఇంట్లోకి కావాల్సిన అన్ని ఐటమ్స్ అది and clothes A to Z అన్నమాట. మనం ఈ మార్ట్లోకి వెళ్తే అసలు ఏమి తీసుకోకుండా రాము, ఏదో ఒకటి తీసుకొని వస్తాం. సో ముందు ఎంటర్ అవ్వగానే అలా బ్యాక్కి మనం లాక్ చే లాక్ చేయించుకోవాలి. అది ఏ మాల్లోనైనా ఉంటుంది. సో ఒక్కసారి క్రౌడ్ అనేది చూడండి ఎలా ఉందో. సో యాక్చువల్గా చాలా మేము వెళ్ళేసరికి కొంచెం తక్కువ ఉంది, కానీ వచ్చేటప్పుడు ఒక్కసారి చూడండి, ఆఫర్స్ చూడండి. మీకు ఆఫర్ చార్ట్ కూడా నేను చూపెడుతున్నాను. ఎంత ఆఫర్స్ ఉన్నాయంటే డ్రై ఫ్రూట్స్కి, ఆయిల్కి, grocery items, buy one get one అయితే చాలా ఆఫర్స్ ఉన్నవి. కూల్ డ్రింక్స్కి ఎక్కువ కూల్ డ్రింక్స్కి అండ్ గ్రాసరీ మాత్రం చాలామంది ఇక్కడ గ్రాసరీ కొనడానికి చాలామంది వచ్చారు. అయితే ఇక్కడ ఏంటంటే క్వాలిటీ అనేది చాలా బాగుంది. క్వాలిటీని చాలా క్వాలిటీ కోసమే చాలామంది వచ్చారు. అయితే ఏదో ఆఫర్స్ పెడుతున్నారని వాళ్ళ క్వాలిటీలో ఏమాత్రం తగ్గలేదు. అయితే మనము ఫస్ట్ వెళ్ళగానే మనకి ఇప్పుడు వీళ్ళు బాస్కెట్ తీసుకున్నారుగా, మీరు చూడండి రెడ్ కలర్ బాస్కెట్ డీమార్ట్లో ఉన్న అలాంటి అలాంటిది ఒకటి, ఇంకా హ్యాండ్లో పట్టుకునే బాస్కెట్, ఇలా త్రీ టైప్స్ ఉన్నాయన్నమాట. సో ఇలా మనం ట్రాలీ తీసుకోవచ్చు, బాస్కెట్ తీసుకోవచ్చు. అండ్ నేనేం చేశానంటే అన్నీ తిరుగుదాము కానీ అసలు మెయిన్గా ఆఫర్స్ దేనికి ఉన్నాయి అని ఆ చార్ట్ పట్టుకొని ఫస్ట్ వెళ్ళడం జరిగింది. అయితే ఆడవాళ్ళకు కిచెన్ ఐటమ్స్ అంటే ఎంత పిచ్చో మీకు తెలుసు. అలానే ఫస్ట్ నాకు చూడగానే కిచెన్లో ఏమన్నా డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయా, నాకు అదొక ఇంట్రెస్ట్ అన్నట్టు. ఏ ఎవరికైనా ఫస్ట్ కిచెన్లో మన ఇంట్లో డిఫరెంట్గా ఉండాలని ఉంటుందో ఉండదో ఉంటుందని నాకు తెలుసు, నాకు అలానే ఉంటుంది అన్నట్టు. చిన్న చిన్న క్యూట్ క్యూట్ థింగ్స్ ఉంటాయి. సో అలాంటివి ఏమన్నా ఉన్నాయా అని ఫస్ట్ నేను చెక్ చేశాను.
సో, దాంట్లో వచ్చేసి నాకు బాగా నచ్చినవి ఏంటంటే చిన్న చిన్న బౌల్స్ చాలా తక్కువ రేటుకున్నాయి. నెక్స్ట్ ఈ రైస్ కుక్కర్లో ఇప్పుడు అల్యూమినియం వాడొద్దని కొంతవరకు మనం మ్యాక్సిమం తగ్గిస్తున్నాం కదా. సో రైస్ కుక్కర్స్ కూడా చాలా మంచివి ఉన్నవి, ప్రెషర్ కుక్కర్స్. నెక్స్ట్ నాకు ఇది నచ్చింది, వన్ థర్టీ నైన్కే మనం సర్వింగ్ బౌల్స్ ఉంటాయి కదా, అవైతే చాలా బాగున్నాయి. One thirty nine, one seventy nine, two seventy nine. ఒకసారి చూడండి కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో. అయితే ఇవేంటంటే మనం ఏదైనా చేసుకునేటప్పుడు ఆర్గనైజింగ్కి చాలా బాగుంటాయి ఆ bowls. Next glass ware. So glass ware కూడా వన్ నైన్ వన్ నాట్ నైన్కి సిక్స్ గ్లాసెస్. సో ఒక్కసారి మీరు చూడండి, అంటే క్వాలిటీ బాగుంది, కొన్ని బాగానే ఉన్నాయి రేట్లు, కొన్ని మాత్రం ఎక్కువ ఉన్నాయి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ సేల్ చూపెట్టాను కదా. దీంట్లో కూడా మంచి మంచి బ్రాండ్స్ అనేవి ఉంది, నార్మల్ బ్రాండ్స్ కాదు, మీకు బ్రాండ్స్ కూడా నేను చెప్తున్నాను. ల్యాండ్స్కే అండ్ నెక్స్ట్ కొంచెం ఎక్స్పెన్సివ్ బ్రాండ్స్కి కూడా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు చూపెడుతున్నాను. ఏంటంటే మనకి ఇప్పుడు మిల్టన్ బాటిల్స్ అలాంటివి ఉంటాయి కదా, సో దాంట్లో కూడా ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో ఆఫర్ని కూడా నేను మీకు చెప్తాను. ఇంకొకటి నాకు బాగా నచ్చిందంటే హాట్ బాక్స్ టూ సెవెంటీ నైన్కి వన్ ఫిఫ్టీ నైన్కి ఏమొస్తుందండి అసలు. హాట్ బాక్స్ కూడా మంచి క్వాలిటీది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి అందరికీ ఇష్టమైనది ice creams and frozen items ఉంటాయి కదా, దాంట్లో కూడా ఆఫర్ ఉంది. దాంట్లో కూడా చాలామంది పిల్లలు ఫ్రోజన్ ఐటమ్స్ కూడా మీరు ఒకసారి చూడండి. మనకు సిటీలో ఇన్స్టెంట్గా చేసుకునే ఐటమ్స్ చాలా ఉంటాయి, దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇచ్చారు. So bed and frozen items. Next వచ్చేసి అస్సలు ఈ మార్ట్కి వెళ్తే మన ఇంట్లో కావాల్సిన ఏ థింగ్ అయినా అక్కడ కనబడుతుంది. నేనైతే మ్యాక్సిమం కవర్ చేశాను, ఒకసారి చూడండి. చిన్న చిన్న థింగ్స్ నుండి పెద్ద పెద్ద థింగ్స్ వరకు కూడా చాలా బాగున్నవి. నెక్స్ట్ వచ్చే సో నెక్స్ట్ పూజ సామాగ్రి అనేది కొంచెం తక్కువనే ఉంది, కానీ ఇది కూడా క్వాలిటీ ఉంది. నేను చూసేది అది పదిహేడు వందలట అండి, ఒక్కసారి చూడండి. నెక్స్ట్ ఇది గంగాళం, అంటే I mean ఇప్పుడు కొంతమంది ఏంటంటే వాటర్ వేసి దాంట్లో పువ్వులు వేసి ఇట్లా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఇంట్లో పెట్టుకుంటే అలాంటివి. నెక్స్ట్ చెంబులు, ఇప్పుడు చాలామంది రాగి చెంబు ఇత్తడి చెంబులు కూడా వాడుతున్నారు. ఈ గ్యాప్లో మా పాప ఏం చేస్తుందో ఒకసారి లుక్ వేయండి. సో తను ట్రాలీలో కూర్చుండి పెడితే డ్యాన్స్ చేస్తుంది, అక్కడ సాంగ్స్ వేస్తున్నారు కాబట్టి డ్యాన్స్ చేస్తున్నది. తనకి పుష్ప టూ సాంగ్ అంటే ఇష్టము, సో అది తను ఎంజాయ్ చేస్తుంది. నెక్స్ట్ ఇది first floor grocery items, bags, everything. Next వచ్చేసి నీడెడ్స్ అన్ని, యూటిలిటీస్ అన్ని ఫస్ట్ ఫ్లోర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మన క్లాతింగ్, అంటే లేడీస్ వేరు, జెంట్స్, లేడీస్ అండ్ జెంట్స్ది క్లాతింగ్ మొత్తం ఏ టు జెడ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఒకసారి చూడండి, మీకు ఇందాక చూపెట్టింది గ్రౌండ్ ఫ్లోర్లో. సో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ రేట్స్ అనేవి ఓకే పర్లేదు పెట్టొచ్చు, కానీ ఇక్కడ కలెక్షన్ అనేది ఎక్కువ ఉంది. ఈ కలెక్షన్కి ఈ ఇక్కడికి రావాలి ఖచ్చితంగా. మనం ఇక్కడికి వస్తే కలెక్షన్లో డిఫరెన్స్ అనేది చూస్తాము. ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా పిక్ చేసుకొని వెళ్తారు మీరు, అంత బాగుంది. శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. నాకు టైం లేక శారీస్ అనేది చాలా తక్కువ కవర్ చేశాను, ఎక్కువ డ్రెస్సెస్ చూసాను. నేను ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను. చాలామంది లేడీస్ అయితే వన్ నైంటీ నైన్ సెషన్లో డ్రెస్సెస్ చాలామంది తీసుకుంటున్నారు. అంటే రెగ్యులర్గా వేసుకోవడానికి నార్మల్ క్వాలిటీ అయితే అస్సలు లేదు. రేయాన్లో మంచి ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు. సో అక్కడ క్రౌడ్ ఉంది చూడండి, అది వన్ నైంటీ నైన్. సో అక్కడ చాలా మంది ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి నాకు నచ్చింది ఏంటంటే దేనికైనా ఫిఫ్టీ పర్సెంట్ లేదా బై వన్ గెట్ వన్, ఏవో కొన్ని మాత్రమే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉన్నా కానీ మ్యాక్సిమం టూ నైంటీ నైన్ కూడా చాలా బాగున్నాయి టాప్స్. అండ్ ఇంకోటి లేడీస్ లెగ్గిన్స్ అనేవి చాలా బాగున్నవి. ఇప్పుడు నేను చూస్తున్నాను వన్ నైంటీ నైన్, మీరు చూడండి ఆ క్వాలిటీ కూడా చాలా బాగుంది. టాప్స్ ఫీడింగ్ టాప్స్ కూడా బాగున్నవి. అయితే కొన్ని వాటి పైన ట్వంటీ పర్సెంటే ఉంది. అయితే ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే లేడీస్కి లెగిన్స్, యాంకిల్ లెగిన్స్, నార్మల్ లెగ్గిన్స్లో టైప్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి వాళ్ళు రేట్ ఇచ్చారు. కానీ చాలా తక్కువకి వన్ ఎయిటీ నైన్కి యాంకిల్ లెగ్గిన్ ఎక్కడనైనా వస్తుందా? మీరు ఒక్కసారి మాల్కి వెళ్ళి చూడండి, చాలా క్వాలిటీ ఉంది. టూ ఫార్టీ నైన్ ఇలా డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి, కానీ వన్ ఎయిటీ నైన్ది కూడా అంతే క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ కలెక్షన్ అనేది చిన్న పిల్లలదైతే అసలు ఆసము. మీరు చూడండి ఎంత బాగుందంటే, ఏదైనా పార్టీ కోసము మన కలెక్షన్ కోసం వెళ్ళి ఏదైనా మంచిది యూనిక్ పీస్ పిక్ చేయాలంటే ఖచ్చితంగా మీరు వెళ్ళండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే వెళ్ళే వాళ్ళు మాత్రం ఇప్పుడు వెళ్తేనే మన కలెక్షన్ అనేది చాలా బాగుంది. సో నేను వెళ్ళిన దానికి వెళ్ళి ఏదో ఒకటి తీసుకోవడానికి వర్త్ ప్లేస్ అంటే ఇది మాత్రం చెప్పగలుగుతాను. ఎందుకంటే మనము ఏ ఐటెం తీసుకోవాలన్నా టూ త్రీ ఖచ్చితంగా చూస్తాము. ఆ టూ త్రీలో కూడా యూనిక్ చూసి తీసుకో తీసుకుంటే మనకు బెస్ట్ పీస్ అనేది వస్తుంది అన్నమాట. సో నా ఉద్దేశం అది. ఒక్కటి ఒక్కదానికొకటి మించే ఉన్నాయి తప్ప అసలు తగ్గేదేలే, అట్లానే ఉంది. సో చూడండి అందరు చిన్నపిల్లల్ని వేసుకొని మ్యాక్సిమం చిన్నపిల్లల కలెక్షన్ దగ్గరనైతే చాలా బాగున్నాయి. రేట్స్ కూడా అంతే బాగున్నవి. క్లాత్ కూడా మంచిగా ఉంది, ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంది, రేట్ కూడా రీజనబుల్ ఉంది. సో ఈ ఫ్లోర్లో చిన్నపిల్లలకు సంబంధించిన A to Z inner to అంటే మనం ఇన్నర్ వేర్స్ నుండి అన్నీ దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి లేడీస్ వేర్ ఉంది, ఉమెన్స్ వేర్ ఉంది. నెక్స్ట్ బాయ్స్కి రిలేటెడ్గా చిన్న పిల్లలు, పెద్ద అంతా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటవి. సో నేను చూపెడుతున్నాను, ఒక్కసారి చూడండి. Buy one get one free. ఇలా కొన్ని నేను మీకు కవర్ చేశాను, కానీ చాలా బై వన్ గెట్ వన్ ఉన్నవి. గర్ల్స్ లెగ్గిన్స్ చూడండి, buy three four ninety nine అంటే ఎంత పడుతుందండి? ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, ఓన్లీ వన్ ఎయిటీ నైన్కి మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్ అనేవి ఎక్కడైనా వస్తాయా? ఒక్కసారి చూడండి, చాలా బాగుంది క్వాలిటీ. నేను చూసాను కాబట్టి రియల్గా చెప్తున్నాను, ఈ మాత్రం అయితే ఎక్కడ రాదు. ఒకసారి చూడండి, చాలామంది తీసుకుంటున్నారు. అయితే కొన్ని ఐటమ్స్కి రేట్ అనేది, కాస్ట్ అనేది ఉంది. అవి ఏంటి అంటే బ్యాగ్స్ అలాంటి పెద్ద పెద్ద వాటికి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంది, ఇవి మాత్రం రీజనబుల్గా ఉన్నవి. సో ఒకసారి మీకు సేలింగ్ కూడా చూపెడుతున్నాను, ఎంత పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నది అనేది. సో చూడండి, చూస్తున్నారుగా. అసలు నేను వచ్చినప్పుడు క్రౌడ్ ఎలా ఉంది, పోయేటప్పుడు క్రౌడ్ ఎలా ఉందో అది కూడా ఒక క్లిప్ అనేది యాడ్ చేసాం, మీరే షాక్ అవుతారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు చాలా క్రౌడ్ ఉంటుందంట వాళ్ళకి, అసలు వాళ్ళు షిఫ్ట్ వైజ్ చేస్తున్నారంట ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి. సో మొన్న లాంచింగ్ రోజు కూడా చాలా క్రౌడ్ అనేది ఉందని చెప్తున్నారు. ఇక్కడ పిల్లోస్ ఉన్నాయి కదా, అవి నైంటీ నైన్ రూపీస్కే పిల్లోస్. ఆ కలెక్షన్ కూడా బాగుంది, డిఫరెంట్ డిఫరెంట్ చాలామంది తీసుకుంటున్నారు. బ్యాగ్స్ సిక్స్ నైంటీ నైన్కి బ్రాండెడ్ బ్యాగ్స్ అండి. నా ఇంకా బ్యాగ్స్ పైన కూడా సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మంచి మంచి అమెరికన్ టూరిజం ఇట్లా మంచి మంచి బ్రాండెడ్ ఉంటాయి కదా, అవి వరల్డ్ వరల్డ్ బ్రాండ్స్ ఉంటాయి కదా, అవి కూడా మంచి రేటుకి తగ్గట్టుగా ఉన్నవి. సో ఎమర్జెన్సీ డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం. ఇంకొకటి బెస్ట్ థింగ్ ఏంటంటే చిన్న పిల్లలు వెళ్తే వాళ్ళకి ఫీడింగ్ చేయడానికి కూడా సపరేట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. నేను ఆ క్లిప్ అనేది దీంట్లో యాడ్ చేయలేకపోయినా, బట్ నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి మీకు చెప్తున్నాను. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు మాల్ కూడాము. సో ఏంటంటే కొంతమందికి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కదా చిన్న పాపలు తీసుకోవడం, సో అలాంటిది కూడా ఏం అవసరం లేదు, భయం ఏం అవసరం లేదు. ఆ రూమ్ సపరేట్గా ఉంది, చాలా బాగుంది, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. Everything is very clear, prices కూడా క్లియర్గా ఉన్నాయి. ఒకసారి శారీస్ కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయో. మూంగా సిల్క్ అని మన కొత్త ఫ్యాబ్రిక్ అనేది మార్కెట్లోకి వచ్చింది. ఆ శారీస్ కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నవి. అక్కడ తను చూస్తుంది, అదే చూడండి, థర్టీ పర్సెంట్ ఆఫ్ అన్నారు కదా అది. అయితే శారీస్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ పట్టు చీరల దగ్గర నుండి ఫ్యాన్సీ వేర్ వరకు. నార్మల్ శారీస్ కూడా ఎంత తెలుసా, ఒక వన్ ట్వంటీ ఫైవ్కి ఏమన్నా శారీస్ వస్తున్నాయా? వన్ ట్వంటీ ఫైవ్కి కూడా శారీ ఉంది. కానీ అలా అని ఏమన్నా క్వాలిటీలో మిస్సింగ్ ఉందంటే లేదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. డైలీ వేర్లో కట్టుకోవడానికి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సో చూడండి. అయితే నేను శారీస్ దగ్గర నుండి తీద్దాం అనుకున్నాను, ఏంటంటే నాకు టైం అనేది లెంతీగా అవుతుంది వీడియో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను అన్నమాట.
మ్యాక్సిమం మన వీడియో చూసిన వాళ్ళకి అసలు హైపర్ మార్ట్లో ఏముంది, ఏ కలెక్షన్ బాగుంది, అసలు ఏ కలెక్షన్ ఎక్కువ రన్ అవుతుంది, ఎక్కువ మంది పబ్లిక్ ఉన్నారు, దానికి ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. సో నేనైతే మ్యాక్సిమం కవర్ చేశాను, ఒకసారి చూడండి. చూసారా, అన్నీ ఫిఫ్టీ పర్సెంటే ఉన్నాయి క్లాత్. శారీస్ మాత్రం, శారీస్లో మాత్రం ఫుల్ ఆఫర్స్ ఉన్నాయి. చాలామంది బండెల్ బండెల్స్ కూడా తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి సిల్వర్ జ్యువెలరీ అనే స్టాల్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న పెండెంట్స్, రింగ్స్ నుండి పెద్ద పెద్ద నెక్లెస్ వరకు కూడా సిల్వర్ జ్యువెలరీ అనేది ఉంది. చాలామంది అది కూడా కొంటున్నారు. ఏంటంటే మనము ఈ మార్ట్కి వస్తే నెక్లెస్ అంటే I mean jewellery దగ్గర నుండి ఎవ్రీథింగ్ కొనవచ్చు. బ్యాగ్స్ మాత్రం కలెక్షన్ చాలా బాగుంది. చిన్న చిన్న బ్యాగ్స్ క్యూట్ క్యూట్గా చాలా బాగున్నాయి. ఇదంతా శారీ సెల శారీ సెక్షనే. చూస్తున్నారుగా. అయితే కొంతమంది అనుకుంటారు మాల్ అంటే ఎక్కువ రేటు ఉంటుందేమో, మ్యాక్సిమం మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళరేమో. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చారు, మ్యాక్సిమం చూడడానికి ఎక్కువ మంది వచ్చారు. నేను చాలామందిని గమనించాను. సో సేల్స్ పర్సన్స్ వాళ్ళు చూపెడతారు ఐటమ్స్, వాళ్ళు కూడా చాలా ఓపికతో చూపెడుతున్నారు. కొంతమంది ఏంటంటే చాలామంది వస్తున్నారు కానీ విసుగు విసుగు అనేది లేకుండా ఎవరు వచ్చినా వాళ్ళని ఫస్ట్ మీకు ఏం కావాలి మేడం, మీ సైజ్ అంటే I mean మీది ఎం సైజా, అలా మీకు ఏది కావాలో చెప్తే మేము దాంట్లో పీసెస్ అనేవి మీకు ప్రొవైడ్ చేద్దామని అలా చెప్తున్నారు. అలాగనే తీసిస్తున్నారు. అస్సలు ఒక మనిషి మీద విసుగ్కోవడం అని అయితే నేనైతే చూడలేదు. ఎందుకంటే దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ వచ్చినా వాళ్ళు ఓపికతోని వాళ్ళ ఐటమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నాకు చాలా బాగా నచ్చిన ఐటమ్ ఏంటంటే
నేను చూస్తాలే.
ఇది నాకు బాగా నచ్చిన ఐటమ్ ఏంటంటే చాలా మెంబర్స్ టూ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి, చిన్న ఎక్వేరియము. అసలు ఇక్కడ ఎంత క్రౌడ్ ఉందంటే అందరూ, నేను అందరు అయిపోయినాక వీడియో కోసం వెయిట్ చేసి తీశాను. మంచి మంచి ఫిషెస్ అంటే ఇంపోర్టెడ్ ఫిషెస్ని వీళ్ళు ఇక్కడికి జస్ట్ వన్ నైంటీ నైన్కే చిన్న ఎక్వేరియం లాగా తీసుకొచ్చారు. చాలామంది తీసుకెళ్తున్నారు. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నవి. ఒక్కసారి చూడండి, నాకు వీలైనంత వరకు నేను మ్యాక్సిమం కవర్ చేశాను. కానీ ఎంత బాగున్నాయి ఫిషెస్ అంటే అంత బాగున్నాయి. చిన్న ఎక్వేరియం వన్ నైంటీ నైన్కి ఏమొస్తుంది చెప్పండి. సో అదైతే బెస్ట్ థింగ్, చాలామంది కొంటున్నారు.
నెక్స్ట్ ప్లాస్టిక్ టప్పర్ వేర్‌లో కూడా చాలా ఉన్నవి ఐటమ్స్. నెక్స్ట్ ఈ పీసెస్ జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్కే ఒక బౌల్ ట్వంటీ నైన్. మీరు ఆ సెట్లో ఏది తీసుకున్న ట్వంటీ నైనే. నెక్స్ట్ పాప్కార్న్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి. నేను చేసిన షాపింగ్ ఇది. అరౌండ్ మేము ఒక త్రీ థౌజండ్ దాకా జస్ట్ చూద్దామని, అంటే ఏదైనా బెస్ట్ థింగ్ ఉంటే తీసుకుందాం అంటే మా పాపకు షూస్, నాకు డ్రెస్, నెక్స్ట్ కొన్ని థింగ్స్ ఇంట్లోకి తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మా పాప షూస్ చాలా బాగున్నవి. సో ఇది అండి ఇవాల్టి వాల్యుబుల్ వీడియో. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.